నెల్లూరులో 2025 ప్రైమ్9 క్యాలెండర్ను మంత్రి నారాయణ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ప్రైమ్9 సిబ్బందికి, యాజమాన్యానికి మంత్రి నారాయణ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. రాష్ట్ర అభివృద్ధి కోసం ప్రైమ్9 ఛానల్ ప్రజలతో కలిసి నడుస్తోందని మంత్రి నారాయణ తెలిపారు. రానున్న రోజుల్లో ప్రైమ్9 మరింత అభివృద్ధి చెందాలని మంత్రి నారాయణ ఆకాంక్షించారు.
మేనేజ్మెంట్కి మరియు వాళ్ళ యొక్క సిబ్బంది అందరికీ నా యొక్క శుభాకాంక్షలు. ఈరోజు వాళ్ళ యొక్క క్యాలెండర్ని యాక్చువల్గా ఇనాగ్రేట్ చేయడం జరిగింది. మరొకసారి ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా నా యొక్క శుభాకాంక్షలు. యొక్క మేనేజ్మెంట్.